Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ లాగారా? టిఫిన్లు చేశారా? టిఫిన్లు ఏం కాదులేండి, ఎందుకంటే వీడియో వచ్చే టైంకి మీకు ఛాయలు అయితే తాగుతారు, ఖచ్చితంగా వెయిటింగ్ అయితే చేస్తారు వీడియో కోసం. Thank you so much అందరికీ వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుంటుంది ఉషా. చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి ఆల్ ఆఫ్ you. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారోని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి పాయింట్స్ ఇవ్వడం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you so much. And ఇలా మన వీడియో ఏంటంటే, ఏంటంటే ముందు జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ రీడింగ్ అనేది జనరల్గానే ఉంటుంది కానీ పూరా మీ రీడింగ్ అయితే కాదండి. తర్వాత మీది అనుకుంటే మనం ఏం చేయలేము. అండ్ ఇలా కంటెంట్ ఏంటంటే థర్డ్ పార్టీ ఆలోచనలు అండ్ మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. అంటే థర్డ్ పార్టీ ఆలోచనలు, మీ పర్సన్ ఆలోచనలు ఎవరు ఏ రకంగా ఆలోచిస్తున్నారో చూద్దాం, ఓకేనా? హర హర మహాదేవ్ నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చెప్పండి శివయ్య, థర్డ్ పార్టీ ఆలోచనలు మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. చూద్దాం థర్డ్ పార్టీ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. థర్డ్ పార్టీ ఎలా ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ ఏంటంటే ఇప్పటివరకు మీ పర్సన్ అంటే చాలా ప్రేమగా, కేరింగ్గా, అంటే కేరింగ్గా ఎన్ని రోజులు ఒక విధంగా నటించారు మీ పర్సన్ దగ్గర. కానీ ఇప్పుడు ఏంటంటే తన నిజ స్వరూపం ఏంటంటే తెలుస్తుంది కాబట్టి వేరే అదర్ పర్సన్స్తో న్యూ బిగినింగ్ చేయాలని ఆలోచన చేస్తున్నారు. అంటే మీ పర్సన్తో రోజు గొడవలు జరగడం వల్ల ఈ పర్సన్తో కరెక్ట్ కాదు, వేరే పర్సన్తో లైఫ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు ఆలోచనలు ఈ రకంగా ఉన్నాయి. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే నేను ఎన్ని రోజులు నమ్మింది వీళ్ళనా, ఓన్లీ ఇప్పుడున్నది నాకు వీళ్ళతో అట్రాక్షన్ మాత్రమే. అంటే థర్డ్ పార్టీతో ఉన్నది only attraction, only romantic romantic attraction, అంతకు మించి ఇంకేం లేదు. ఫిజికల్ బాండ్ తప్ప ప్రేమ అనేది అసలు లేనే లేదు. ప్రేమ అనేది రియాలిటీ ప్రేమ ఉన్నది నా పర్సన్తో. థర్డ్ పార్టీ దగ్గర ఉంది ఈ పరంగా తప్ప ఇంకేం లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీ వాళ్ళు మొహం మీదే చెప్పేస్తున్నారు కాబట్టి మీ పర్సన్ ఏం ఆలోచించుకోలేకపోతున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే నేను నాకు అవసరం లేదు నువ్వు, నేను నీ నుండి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. అంటే వీళ్ళిద్దరి మధ్యలో సంభాషణ జరుగుతుంది అన్నట్టు, గొడవ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో సంభాషణ జరుగుతుంది. నాకు ఇక మీదట నో నో సారీ, క్వశ్చన్స్ వేయాల్సిన అవసరం లేదు, నేను నీ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, అయితే వదిలేసి వెళ్ళిపో, లేకపోతే అవసరం లేదు అని ఈ రకంగా మాట్లాడుతున్నారు. మీ పర్సన్ ఏమంటున్నారు? ఒకవేళ వాళ్ళు మ్యారీడ్ పర్సన్స్, అదర్ రిలేషనా తెలియదు కదా. మీ పర్సన్ ఏమంటున్నారు? నువ్వు చెప్పినంత మాత్రాన ఎలా వదిలేసి వెళ్తాను అంటే చెప్పినంత ఈజీ కాదు కదా. థర్డ్ పార్టీ వాళ్ళు వెళ్ళమనే అంటారు, నీకు నచ్చినట్టు నువ్వు చేసుకో, నాకు అవసరం లేదు అని చెప్తున్నారు. కానీ మీ పర్సన్ అన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు. తర్వాత ప్రాబ్లమ్స్ తన నుంచి రాకుండా, అంటే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఆ థర్డ్ పర్సన్ నుంచి రావద్దు అని అనుకుంటున్నారు. అంటే మీకు మెసేజ్ చేయడం ఇవన్నీ చెప్పడం వాళ్ళకు వాళ్ళు ఏంటంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఇవన్నీ మీకు మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు, కానీ ప్రాక్టికల్గా ఈ థర్డ్ పర్సన్తో ఆలోచిస్తున్న ఆలోచిస్తున్నారు అంటే కన్నింగ్ మైండ్ సెట్ అన్నట్టు వాళ్ళది. అందుకని చెప్పి మీకు అలాంటి మైండ్ సెట్ లేదు, అందుకని థర్డ్ పార్టీ వాళ్ళతో గొడవలకు దిగుతున్నారు. అంటే వాళ్ళు ఏదంటే వీళ్ళు దానికి రివర్స్ సమానం చెప్తున్నారు. నేనెందుకు ఇవ్వాలి, నువ్వు ఇష్టం లేదనుకుంటే వెళ్ళిపో అని పర్సన్ కూల్గా చెప్తున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే సడన్గా చేంజ్ అయిపోతారు కావచ్చు థర్డ్ పార్టీ అంటే. థర్డ్ పార్టీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే పర్సన్తో అలా తిడుతున్నారు కదా, నేను ఇలా మాట్లాడడం వల్ల వాళ్ళ ఆలోచనలు గిన చేంజ్ అయిపోయి మళ్ళీ కాళ్ళ బేరానికి వస్తారు కావచ్చు, వాళ్ళు అప్పటికైనా మీ దగ్గరికి రారు అన్న ఉద్దేశంతో వీళ్ళు కన్నింగ్ మైండ్ సెట్తో ఆలోచిస్తున్నారు. నిజంగానే వాళ్ళది cunning mind set third party వాళ్ళది. అండ్ మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారంటే అంటే సెలబ్రేట్ అంటే మీ లవ్ సెలబ్రేట్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి, అంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి, అంటే పెళ్లి కాని వాళ్ళైతే ఇంకెక్కడికైనా తీసుకెళ్ళాలి, మీతో సారీ చెప్పాలి, ఈ రకంగా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. కానీ ఇలా అగాధంగా థర్డ్ పార్టీ వాళ్ళను వదులుకొని I mean remove చేసుకొని వస్తే తర్వాత ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది మీరిద్దరే అన్న విషయంతో వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తారు మీ పర్సన్స్. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు చేసే కన్నింగ్ మైండ్ సెట్ని ఏంటంటే వీళ్ళు ఏ రకంగా బిహేవ్ చేస్తున్నారు, ఏ రకంగా మూవ్ అవ్వాలి, ఏ రకంగా ఇచ్చేస్తున్నారు, అవన్నీ చూస్తున్నారు. మీ పర్సన్కి అర్థమవుతున్నాయి. కానీ అంత ఈజీగా వదిలి రావడం అనేది కొన్ని కొన్ని మనీతో కూడుకున్నాయి, కొన్ని ఇల్లీగల్గా, కొన్ని ఇదిగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళైతే వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉందంటే చాలా హార్ష్గా, చాలా దారుణంగా, అవసరం లేదు నాకు అన్నట్టుగా పట్టించుకోవట్లేదు. అంటే ఆల్రెడీ మీ పర్సన్స్ దేకట్లేదు థర్డ్ పార్టీ వాళ్ళను, ఇప్పుడు మీ పర్సన్ని కూడా థర్డ్ పార్టీ వాళ్ళు దేకట్లేదు. అలా ప్రేమని వాళ్ళు ఒకటి దగ్గర ఉన్నా కూడా గొడవలు, మాటి మాటికి గొడవలు, మీ గురించి ఆలోచించడం, మీ పర్సన్ మీ గురించి మాట్లాడడం, మీ గురించి థర్డ్ పార్టీ వాళ్ళు తిట్టినప్పుడల్లా మీ ప థర్డ్ పార్టీ వాళ్ళని మీ పర్సన్ తిట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. ర్యాషింగ్గా అంటే ర్యాష్గా మీ పర్సన్ దగ్గర మీ గురించి మాట్లాడుతుంటే మీ పర్సన్ మీ మీ దగ్గర ఉన్న బుద్ధి ఏంటి, మీ దగ్గర ఉన్న తెలివి ఏంటి, మీ దగ్గర ఉన్న హెల్పింగ్ నేచర్ ఏంటి, మీరు ఒక వ్యక్తికి ఏ రకంగా ట్రీట్ చేస్తారు, మీరు ఒకవేళ తప్పు అని వాళ్ళు అన్నా కూడా మీరు తప్పు కాదు అన్న విధంగా వాళ్ళు గొడవకు దిగుతున్నారు బాగానే అంటున్నారు. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళేమో ఏమంటున్నారంటే పాస్ట్ లవ్ అంటే నీకు పాస్ట్ లవ్ గుర్తుకొస్తుంది బాగా, పాస్ట్ లవ్ దగ్గరికి వెళ్ళిపో, నాకు అవసరం లేదు అంటే చాలా అంటే చాలా దారుణమైన మైండ్ సెట్ ఉంది థర్డ్ పార్టీ వాళ్ళది. ఎంత దారుణంగా ఉందంటే విషం పూ విషంతో కూడిన పురుగులు ఎలా ఉంటాయో అలాంటి పురుగు లాంటి అలాంటి జాతికి చెందిన స్త్రీ ఆర్ అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, అలాంటి వాళ్ళు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. అందుకని మీ పర్సన్ చాలా దారుణంగా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. అండ్ మీ ఆలోచనలతో, మీ మాటలతో మీకు న్యాయం జరగాలి అనుకుంటున్నారు. మీకే కాదు మీ పర్సన్కి కూడా అదే న్యాయం జరగాలి అనుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళని ఎలాగైనా సరే వదిలించుకోవాలి. థర్డ్ పార్టీ వాళ్ళ నుంచి మీకు ఎలాంటి ప్రాబ్లం రావద్దు, అంటే మీ ఇద్దరికి, మీ పర్సన్కి కానీ మీకు కానీ ఎలాంటి ప్రాబ్లం రావద్దు అని మీ పర్సన్ ఆలోచనలు అయితే ఈ రకంగా ఉన్నాయి. థర్డ్ పార్టీ వాళ్ళైతే వదిలేసి వెళ్ళిపోవాలి. అయితే మీ పర్సన్ అంతలో మీ పర్సన్ వదిలేసి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోతేనే చట్టపరంగానా లేకపోతే ఏదో పరంగా నన్ను మోసం చేశారు, లేకపోతే నా దగ్గర డబ్బులు తీసుకొని ఏదో రకంగా మీ పర్సన్ ఇరికించాలని గట్టి ప్లాన్ తోటే ఉన్నారు థర్డ్ పార్టీ వాళ్ళు. టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ కూడా అదే టైం కోసం వెయిట్ చేస్తున్నారు. తనంతట తాను వెళ్ళిపోవాలి, అంటే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, తనంతట తానే వెళ్ళిపోవాలని వాళ్ళు చూస్తున్నారు. మీ పర్సన్ ఏంటంటే ఫేస్ చేస్తున్నారు, ఎంత అయినా సరే మీకోసం ఎన్ని బాధలైనా ఫేస్ చేస్తాను, ఎన్ని అవమానాలైనా ఎన్ని ఇబ్బందులైనా నేను ఫేస్ చేస్తాను అని చెప్తున్నారు. ఎలాంటి మిస్టేక్ రాకుండా ఫేస్ చేస్తాను అని సైలెంట్గా అవుతున్నారు మీ పర్సన్. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళు వాళ్ళకి కావాల్సింది మీ పర్సన్తో ఉన్న మనీ అండ్ వాళ్ళతో ఫిజికల్. ఇప్పుడు అది లేదు వాళ్ళకి. థర్డ్ పార్టీ వాళ్ళకు మీ పర్సన్తో అది లేదు. వాళ్ళకేమో వాళ్ళు ఇంకొకరిని ఇష్టపడుతున్నారు, అదర్ రిలేషన్తో ఉన్నారు థర్డ్ పార్టీ వాళ్ళు, వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నారు. ఇది మీ పర్సన్కి నచ్చట్లేదు. చాలా అంటే చాలా ఎమోషనల్ హార్ట్ బ్రేకింగ్తో ఉన్నారు. ఏదో ఒక రోజు బయట పడతారు ఖచ్చితంగా.
ఏదో ఒక రోజు బయటకు వస్తారు. మీతో గడిపిన జ్ఞాపకాలు కానీ, మీతో ఉన్న క్షణాలు కానీ అవన్నీ గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు వాళ్ళ ప్రేమ, వాళ్ళ కేరింగ్ ఇవన్నీ అబద్ధం అని తెలిసిన తర్వాత, వాళ్ళే ఒక పెద్ద అబద్ధం అని తెలిసినాక వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అండ్ మీ పర్సన్ ఏమో అనుక్ష అంటే మీలో వాళ్ళని, వాళ్ళలో మిమ్మల్ని చూసుకుంటూ ఉన్నారు. అర్థమైందా? ఆ రకంగా చూస్తూ బాధపడుతున్నారు. హార్ట్ బ్రేక్ అయిపోయింది, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలాగా బీట్రయల్ చేయాలనుకున్నా కూడా పట్టించుకోవట్లేదు. ఓకేనా? అందుకే సెలబ్రేటింగ్, మీతో హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేయాలి అనుకుంటున్నారు. మీతో ఉంటేనే కరెక్ట్, మీరే కరెక్ట్ పర్సన్ అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు ఎన్ని మాటలు తిడుతున్నా కూడా, ఎన్ని అంటున్నా కూడా మీ పర్సన్ వన్ పర్సెంట్ కూడా పట్టించుకోవట్లేదు. ఎవరిని? ఈ థర్డ్ పార్టీ వాళ్ళని. థర్డ్ పార్టీ వాళ్ళు చేసే చేష్టలు అలాగే ఉన్నాయన్నట్టు. అందుకనే వాళ్ళని దేకని కూడా దేకట్లేదు మీ పర్సన్స్. చూద్దాం ఇంకేమొస్తుందో. థర్డ్ పార్టీ వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీ పర్సన్ ఏం చేద్దాం అనుకుంటున్నారు. ఇంకా మీ థర్డ్ పార్టీ వాళ్ళకి కావాల్సింది రొమాన్స్. అంటే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా ఎంజాయ్మెంట్గా తిరగాలి అనుకుంటున్నారు. హ్యాపీగా అదే కావాలి అన్నట్టుగా వాళ్ళు మీ పర్సన్తో గొడవ గొడవ పడుతున్నారు. కానీ మీ పర్సన్స్ కావాల్సింది కేరింగ్ కనెక్షన్. ఆ కేరింగ్ కనెక్షన్ మీతోనే ఉంది. మీతో ఉంటేనే హ్యాపీ లైఫ్ అనుకుంటున్నారు. మీ గురించి ఆలోచనలు, మీ గురించి బాధలు, ఆ థర్డ్ పార్టీతో ఎన్ని గొడవలు జరుగుతున్నా కానీ మీ గురించి ఎక్కువగా ఏ రకంగా కేరింగ్గా ఉండేవారు, ఏ రకంగా మాట్లాడేవారు, ఏ రకంగా ఇది చేసేవారు, అవన్నీ యాడ్ చేసుకొని బాధపడుతున్నారు. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళు వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళు ఏ రకంగా హీల్ అవుతున్నారంటే వాళ్ళ స్వార్థంతో కూడినటువంటి హీలింగ్ జరుగుతుంది వాళ్ళకి. అంటే థర్డ్ పార్టీ వాళ్ళకి స్వార్థంతో కూడిన హీలింగ్ అనేది జరుగుతుంది. మీ పర్సన్కి అట్లా కాదు. మీ పర్సన్ ఏం మిస్ అయిపోయాము అని టోటల్గా అంటే స్ట్రాటజీ, అంటే తనకున్న తెలివి ఉపయోగిస్తున్నారు మీ పర్సన్. తన తెలివితో ఉపయోగించి తను థర్డ్ పార్టీతో ఉంటున్నారు అంతే. స్ట్రెంగ్త్, ధైర్యం. థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర ధైర్యం ఉంది, ఆ ధైర్యంతో ఉంటున్నారు. కానీ మీ పర్సన్ దగ్గర భగవంతుడు ఇచ్చినటువంటి ధైర్యం ఉంది. ఇప్పటి వరకు ఎవరికి చూసి భయపడ్డారో ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ వాళ్ళే మీ పర్సన్ని చూసి భయపడాలి అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇన్ని రోజులు ఒక మాస్క్ వేసుకొని ఉన్నారు థర్డ్ పార్టీ వాళ్ళు. ఆ మాస్క్ వేసుకున్నారు, ఆ మాస్క్ అనేది తొలగిపోయింది. థర్డ్ పార్టీ వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతుంది. కొంతమంది తొలగిపోయింది, కొంతమంది బయటపడబోతుంది. మీ పర్సన్స్ కంటే ఫోర్త్ చక్ర ఆర్క్ ఏంజల్, రాఫెల్ ఏ చక్ర హీల్ చేసుకోవాలని చూస్తున్నారు. అంటే వెలుగులా, అంటే ఒక సూర్యుడు లాంటి వెలుగు అనేది మీ పర్సన్ జీవితంలో మీ దగ్గరికి వస్తేనే రాబోతుంది. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళకి అంత సినిమా లేదు, ఏ చక్ర హీల్ చేసుకోలేరు. అందుకనే వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారు మీ పర్సన్స్. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళు కూడా ఇద్దరు మూవ్ ఆన్ అయిపోవాలని అనుకుంటున్నారు. ఎందుకంటే కరెక్ట్ పర్సన్స్ కాదు థర్డ్ పార్టీ వాళ్ళైనా సరే అండ్ మీ పర్సన్ అయినా సరే కరెక్ట్ పర్సన్ కాదు అని వాళ్ళకి అర్థమైపోయింది. అందుకే మీ దగ్గరికి మీ లైఫ్లోకి రావాలి అని గట్టి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఓకేనా? చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. ఇండిపెండెంట్గా మీరు ఎంత బతుకుతున్నారో, ఏ రకంగా ఉంటున్నారో మిమ్మల్ని చూసి మీ పర్సన్ కొంచెం షాక్ అవుతున్నారు. మీ గురించి ప్రతి ఒక్క అప్డేట్స్ తెలుస్తున్నాయి వాళ్ళకి, క్లారిటీ అనేది వచ్చింది వాళ్ళకి. అందుకని చెప్పేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు అండ్ మీ లైఫ్లోనే అడుగు పెట్టాలనుకుంటున్నారు. హార్ట్ బ్రేక్ అయిపోయింది, ఆ హార్ట్ బ్రేక్ నుంచి మీ దగ్గరికి రావాలి అని అయితే డిసైడ్ అవుతున్నారు. వాళ్ళ బిహేవియర్, థర్డ్ పార్టీ యొక్క బిహేవియర్ వీళ్ళకి నచ్చట్లేదు. థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వాలనుకుంటున్నారు. అంటే పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో అదే కావాలి, అదే కరెక్ట్ అని డిసైడ్ అయితే అవుతున్నారు. వీళ్ళు ఎంత థర్డ్ పార్టీ వాళ్ళు ఎంత అరెస్ట్ చేయాలనుకున్నా పట్టించుకోవట్లేదు. అండ్ మీ యొక్క ఆలోచన, మీ యొక్క పద్ధతి, మీ యొక్క విధానం వీళ్ళకి బాగా నచ్చింది. అంటే మనిషిని అందాన్ని చూడడం కాదు, వారి యొక్క ప్రవర్తన ఎలా ఉందనేది మీ పర్సన్కి అర్థమైపోయింది. అందుకే మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళను దేకట్లేదు. థర్డ్ పార్టీ వాళ్ళు కూడా మీ పర్సన్ అంతగా పట్టించుకోవట్లేదు అన్నట్టు. ఎందుకంటే థర్డ్ పార్టీ వాళ్ళు చేసే పనులు కొన్ని అసలు పట్టించుకునే విధంగా లేవన్నట్టు. అందుకని వాళ్ళని వద్దన అని అనుకుంటున్నారు. ఇక కొంతమంది అయితే థర్డ్ పార్టీ కంట్రోల్లో ఉన్నారు కొంతమంది. ఎందుకంటే ఏదో ఒక కారణం అయితే మ్యారీడ్ పర్సన్సా లేకపోతే అదర్ రిలేషన్తో మెయింటైన్ చేసిన వాళ్ళ ఇందులో ఇరుక్కున్నారు. ఏ రకంగా ఇరుక్కున్నా రొమాన్స్ అంటే కొంతమంది ఫిజికల్గా ఈ రకంగా ఇరుక్కున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది ఆ బందీఖానా నుంచి బయటపడబోతున్నారు. వదిలేయాలి, ఫర్గివ్నెస్. ఓకేనా? మీరు కొన్ని కొన్ని విషయాలను వదిలేసుకోండి, అట్లయితేనే మీరు ప్రశాంతంగా ఉంటారు, లేకపోతే కష్టపడతారు అని డివైన్ చెప్తున్నారు. కొన్ని విషయాలు కొన్ని పట్టించుకోవద్దు. చాయిస్ ఏ న్యూ డైరెక్షన్ అంటే కొత్త వేలో మీ వర్క్ ఏంటో చేసుకోండి, కొత్త వేలో ఉండండి, అప్పుడే మీకు కరెక్ట్ అనేది జరగబోతుంది. రిమైనింగ్ పాజిటివ్, ఏదైనా సరే పాజిటివ్గా ఆలోచించండి, అంతే. నెగిటివ్ వేలో ఆలోచించకండి, నెగిటివ్ వేలో లైఫ్ అనేది పోతుంది. నెగిటివ్ ఆలోచించకండి, టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోండి. ఓకేనా? మీరు ఏదైతే చేయాలనుకుంటే ఆ యాక్షన్ అయితే తీసుకోండి within the next few weeks.
ఒక ఐదు వారాల్లో మీకు మంచా చెడ ఏదో ఒకటి జరుగుతుంది. Ask for help from others. ఏదైనా ఎవరికైనా అడగండి, చెప్పండి, అంటే మంచి చెప్పండి, మంచిగా చేయండి, మంచి అడగండి, అంతేగాని చెడిపోయే విధంగా ఏది అడగకండి, ఏ రకంగానూ ఉండకండి. ఓకేనా? అట్లుంటుంది అన్నట్టు కథ. మీ ఏంజల్ నంబర్స్ ఏంటో కోరుకోండి అబ్బా. Two three zero three three five four two two one. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబరు పెట్టండి. త్రిబుల్ టూ అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? త్రిబుల్ టూ అని క్లైమ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన బొమ్మ బొరుస ఏంటో చూద్దాం. బొమ్మన బొరుస, మీరు ఏదనుకుంటున్నారో అదే పెట్టండి. ఓకేనా? బొరుసు, సారీ బొమ్మ బొమ్మ పడింది. సరే, రైటా లెఫ్టా ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. కరెక్ట్గా గెస్ చేయాలా ఏ హ్యాండ్లో ఉందో. ఓకేనా? రైటా లెఫ్టా? One two three. రైట్లో ఉంది. ఓకేనా? ఏదైతే అన్నారో అది పెట్టండి. మన మంచి ముచ్చట ఏంటంటే, మంచి మనిషి కోసం బాధపడుతూ బాధపడు తప్పులేదు, కానీ క్యారెక్టర్ లేని వాళ్ళ కోసం బాధపడి నీ టైం వేస్ట్ చేసుకోకు. ధనం కోసం గుణం మార్చేటోళ్ళు, అవకాశం ఉందని అవసరానికి వాడుకునేటోళ్ళు ఈరోజు సంతోషంగానే ఉంటారు, కానీ ఇది జీవితం, ఈ రోజుతో ముగిసేది కాదు. సమజైందా? భర్త ప్రేమ దొరకని స్త్రీ తప్పటడుగు వేయాలని ఆలోచిస్తుంది తప్ప, కట్టుకున్నవాడు కరెక్ట్గా ఉంటే ఏ స్త్రీ పరాయి మగాడిని కోరుకోదు. ఎవరో ఒళ్ళు కొవ్వెక్కిన ఆడవాళ్ళు తప్ప అందరు అట్లా కోరుకోరు. నా ఒళ్ళు నా ఒళ్ళు అంటున్నావు, ఎవరు నీ ఒళ్ళు? నిన్ను నిలువుత ముంచేదాకా తెలియదు నీ ఒళ్ళా కాదా అని. నీ చేతిన రూపాయి లేని రోజున సాయం అడిగి చూడు, చెట్టు మీద పక్షులు లెక్క ఎగిరిపోతారు. పాయలంగా ఉండండి. కన్నీళ్ళు చాలా విలువైనవి, వాటిని విలువలేని వారి కోసం వేస్ట్ చేయొద్దు. గట్లనే నీకు విలువనివ్వని వారి కోసం జారనివ్వకు కన్నీళ్ళని. మనకు కావాల్సిన దూరం అయితే తట్టుకోవడం కొంచెం కష్టమే. మనకు కావాల్సిన వాళ్ళు దూరం అయితే తట్టుకోవడం కష్టమే. కొంతమంది వాళ్ళని తలుచుకుంటూ బాధపడుతూ అలా ఉండిపోతారు. అంతేకాని కొంతమంది వాళ్ళ స్వీట్ మెమొరీస్ మనసులో పెట్టుకొని లైఫ్ లీడ్ చేస్తారు.
అలా లైఫ్ లీడ్ చేస్తేనే లైఫ్ అనేది ముందుకెళ్తుంది తప్ప అనవసరమైన ఆలోచనలు పెట్టుకొని బాధపడుతూ కూర్చుంటే వచ్చేదేం రాదు, బాధ తప్ప. సమజైందా? అట్లుంటుంది అన్నట్టు కదా. Thank you so much అండి. ఇది ఇవాళ రీడింగ్ ఎంతమంది కనెక్ట్ అయిందో నాకు తెలియదు కానీ రెజనేట్ అయిన వాళ్ళు రెజనేట్ అయిందని చెప్పి thank you angels, thank you gratitude అని కామెంట్లో తెలియజేయండి. మీ పేరు ఊరు కూడా రాయడం మర్చిపోవద్దు, ఓకేనా? హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. అండ్ మీ పేరు ఊరు కూడా రాయండి. అండ్ ఇది పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఆఫర్ ఉంది కాబట్టి ఆఫర్ రీడింగ్ వినియోగించుకోండి. సంక్రాంతి వరకే లాస్ట్, సమజైందా? అండ్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్స్ కామెంట్స్ కోసం ఉషా ఎదురు చూస్తూ ఉంటుంది, ఓకేనా? Thank you so much. శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. అందరు చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. అందరు బాగుండాలి కూడా, బాగుంటారు కూడా, సమజైందా? ఓకే అండి, ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే, not a personal reading. Live అనేది ట్వెల్వ్ are one two ఈ టైంలో ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ మాత్రం సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, సిక్స్ సిక్స్ థర్టీ, ఓకేనా? హరే హరే మహాదేవ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్స్ వస్తాయి, లైవ్ నోటిఫికేషన్స్ అన్నా ఏమన్నా వస్తాయి, ఓకేనా? Keep smile, have a nice day. అందరూ హ్యాపీగా ఉండాలి మనస్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉషా. అందరు బాగుండాలి, అందరు బాగుంటేనే నేను బాగుంటాను, ఓకేనా? Thank you so much once again. Thank you, thank you, bye. లైవ్లో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? Have a nice day, love you, keep smile, thank you, bye.